హలో అండి, హమ్దాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో పాతకాలం వంట చేశాను. ఇది తిన్న వాళ్ళకైతే తెలుస్తుంది. ఇది మా అమ్మమ్మ అమ్మ కాలం నాటి వంటకం అనమాట. రొయ్యి పొట్టు ఇగురు. ఇది ఎంత ఈజీగా చేయొచ్చో, ఎంత రుచిగా చేయొచ్చో మన ఛానల్లో చూడండి. చక్కగా ఫ్రెష్గా ఉన్న రొయ్యి పొట్టు అనేది ఇలా తీసుకుని నీట్గా శుభ్రం చేసుకుని, ఇలా ఫ్రెష్గా ఉన్నదైతే మనం చేసుకునే కర్రీ కూడా చాలా రుచిగా వస్తుంది అనమాట. దీన్ని నీట్గా శుభ్రం చేసిన తర్వాత నీళ్ళల్లో వేసి చక్కగా ఒక్క పది నిమిషాల పాటు దీన్ని నాననిద్దాం. ఇలా నానబెడితే దీనిలో ఉన్న ఇసుక మట్టి అనేది అడుక్కు చేరుతుంది అనమాట. దాన్ని పక్కన ఉంచేసి ఈ కర్రీకి నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలు అలా కట్ చేసుకున్నాను. మూడు తీసుకున్నాను ఉల్లిపాయలు అనేవి. అలానే రెండు పెద్ద టమాటాలు ఇలా ముక్కలు కట్ చేసుకోండి. ఒక మూడు పచ్చిమిర్చి అలా పొడవు ముక్కలు కట్ చేయండి. నేను ఒక పది నుంచి పదిహేను నిమిషాలు నానబెట్టాను ఈ royyapottu. మనం బియ్యం వడగట్టే గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో ఈ royyapottu నీట్గా శుభ్రం చేయండి. మనం చేత్తో ఇలా శుభ్రం చేస్తే ఇది నీళ్ళల్లోనే కిందకు జారిపోతుంది అనమాట. అదే వడగిన్నె అయితే ఈజీగా దీన్ని శుభ్రం చేసేయచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కళాయించి చక్కగా ఆయిల్ అనేది హీట్ చేసుకుని నీట్గా కడిగిన రొయ్య పొట్టుని నీళ్ళు అనేది లేకోకుండా నీళ్లు చక్కగా వడగట్టేసి ఆ ఆయిల్లో ఎర్రగా వచ్చేలాగా నిదానంగా వేయించండి. ఇది పాతకాలం నాటి వంట అనమాట. తిన్న వాళ్ళకైతే తెలుస్తుంది. అప్పటి వాళ్ళకి చాలా బాగా నచ్చే కర్రీ అనమాట. ఇప్పుడు వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ మా చిన్నప్పుడు మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు ఎక్కువగా చేసేవాళ్ళు ఇంట్లో. చాలా రుచికరమైన వంటకం ఇది. royyapottu కారప్పొడి మీరు తినే ఉంటారు. దీన్ని ఇలా కర్రీ కూడా చేస్తారు. అలానే రొయ్య పొట్టుతో చారు కూడా కాస్తారు. చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు రొయ్య పొట్టు అంతా నిదానంగా వేయించాం కదా, పక్కన ఇంకాస్త ఆయిల్ తీసుకుని మనం కట్ చేసిన ఉల్లిపాయలు కూడా నిదానంగా వేయించండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి చక్కగా ఆయిల్లో వేసిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, అలానే మనం కట్ చేసి ఉంచిన పచ్చిమిర్చి కూడా వేసేయండి. ఇవన్నీ కూడా ఆయిల్లో ఉల్లిపాయలతో పాటు వేగుతూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. అది దానితో పాటు ఉల్లిపాయలు త్వరగా వేగడానికి కాస్త పసుపు, రుచికి సరిపడా సాల్ట్ తీసేసుకోండి.
ఇప్పుడు ఆ royyapottu ఉల్లిపాయలు కూడా కలిపి నిదానంగా వేయించండి. ఇప్పుడు వరకు royyapottu వేగింది కాబట్టి ఆ ఉల్లిపాయల్లో నుంచి వచ్చే నీరుతో పాటు ఇంకాస్త చక్కగా వేగుతుంది అనమాట. చాలా రుచిగా ఉంటుంది ఈ royyapottu ఇగురు అనేది. ఈ విధంగా చేస్తే అసలు రొయ్య పొట్టులో వచ్చే స్మెల్ అనేది అస్సలు రాదు. ఎందుకంటే మనం నీట్గా కడిగి చక్కగా ఆయిల్లో నిదానంగా వేయించాం కాబట్టి అద్భుతమైన రుచిలో ఈ కర్రీని తీసుకురావచ్చు. ఉల్లిపాయలు అనేది చక్కగా నిదానంగా వేయించేయండి. ఉల్లిపాయలు అలా వేగుతూ ఉండగానే మనం కట్ చేసి ఉంచిన టమాటాలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలు కాస్త వేగినాయి అన్నప్పుడు ఆ టమాటాలు కూడా కర్రీలో వేసేద్దాం. టమాటాలు మగ్గడానికి కూడా మనకి కాస్త టైం పట్టింది కాబట్టి చక్కగా వాటిని మూత పెట్టి మధ్యలో చూస్తూ కలుపుతూ వేయించేస్తే టమాటాలు కూడా త్వరగానే మగ్గుతాయి. టమాటాలు కాస్త వేగి దగ్గర పడుతున్నాయి అన్నప్పుడు రుచికి సరిపడా కారం కూడా తీసుకోండి. మనం పచ్చిమిర్చి తీసుకున్నాం కాబట్టి ఆ కారం సరిపోతుంది. నేను ఒకే ఒక స్పూన్ తీసుకున్నాను. మీరు కారం అనేది ఎక్కువ తీసుకుంటే ఇంకాస్త తీసుకోవచ్చు. ముందుగానే మనం రుచికి సరిపడా సాల్ట్ అనేది ఉల్లిపాయలు వేయించేటప్పుడే తీసుకున్నాం కాబట్టి సాల్ట్ అనేది అవసరం లేదు. ఇప్పుడు పూర్తయిపోయినట్లే మన కర్రీ అనేది. అస్సలు వాటర్ అనేది వాడొద్దు. దీనిలో చింతపండు పులుసు కూడా అవసరం లేదు, ఎందుకంటే టమాటా తీసుకున్నాం కాబట్టి అది సరిపోతుంది. ఇది ఇగురు కర్రీ కాబట్టి ఈ విధంగా చేస్తే చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. కాస్త కొత్తిమీర, కొంచెం కరివేపాకు అనేది వేసి మన కర్రీని తీసి చక్కగా సర్వ్ చేయడమే. అద్భుతమైన royyapottu ఇగురు అనేది మీరు ఇంట్లో తయారు చేయండి. రాని వాళ్ళైతే ఒక్కసారి ఈ వీడియో చూసి మీరు ఇంట్లో తయారు చేసి మీకు ఎలా వచ్చిందో మన ఛానల్లో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇది పాతకాలం నాటి వంట. అప్పుడు తిన్న వాళ్ళకైతే దీని రుచి అనేది బాగా తెలుస్తుంది. ఎంతో అద్భుతమైన royyapottu ఇగురు అనేది నేను చాలా రుచిగా చేశాను. తిన్నవాళ్ళైతే లొట్టలు వేసుకుంటూ తిన్నారు ఇంట్లో, అంత రుచిగా ఉంది. మీరు నేను చూపించిన విధంగా ఈ కర్రీని తయారు చేస్తే మాత్రం ఎప్పుడు చేసినా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. రుచికరమైన royyapottu ఇగురు అనేది పూర్తయిపోయింది. చూడండి, నేను చేసిన ఈ royyapottu ఇగురు అనేది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన Ammudhas Kitchen మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వంటకం రాని వాళ్ళైతే మన ఛానల్లో చూసి ఒక్కసారైనా సరే ఈ వంటకం ట్రై చేయండి.